Welcome to newtv Telugu. Andhra Pradesh ప్రభుత్వం మాజీ సీఎం, సినీ నటుడు నందమూరి తారకరామారావు జయంతిను రాష్ట్ర పండుగగా నిర్వహించాలని అధికారికంగా ప్రకటించింది. G O M S number fifty four ద్వారా ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నిర్ణయాన్ని డాక్టర్ జాస్తి వీరాంజనేయులు స్వాగతించారు. సీఎం చంద్రబాబు, మంత్రులు లోకేష్, దుర్గేష్లకు ధన్యవాదాలు తెలిపారు. గుంటూరులో చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం నిన్న తీసుకుంది. నిన్న రాత్రిపూట ముఖ్యమ మాజీ ముఖ్యమంత్రిగా తెలుగు ప్రజలకు, యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు వారికి విశేష సేవలు అందించి రాష్ట్రానికి అనేక సంక్షేమ పథకాలను ఏర్పాటు చేసిన ఘనత నందమూరి తారక రామారావు గారిది. వారి జయంతిని రాష్ట్ర పండుగగా, స్టేట్ ఫెస్టివల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేసేదానికి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫోర్ను నిన్న విడుదల చేసింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు విడుదల చేశారు. ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ బాబు గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారికి, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారికి, పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ గారికి, సాంస్కృతిక కల్చర్ కమిషన్ సీఈఓ రేగొళ్ళ మల్లికార్జునరావు గారికి, జిఏడి ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఒక గొప్ప నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేసింది. గౌరవ ముఖ్యమంత్రి గారు.